Hello everyone, welcome to our channel. ఈరోజైతే వర్షం పడుతుంది కాబట్టి చల్లగా వేడివేడిగా ఏమైనా చేద్దామని చెప్పేసి నేనైతే ఆలు కుర్మా స్టఫ్ చేసేసి మిర్చీలు అయితే చేస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే please subscribe to my channel. ఈ మిర్చీల కోసం అయితే ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి 1 కప్ వరకు శనగపిండిని వేసుకున్నాను. దాంట్లోకి 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకున్నాను. అలానే కొద్దిగా పసుపు, 1 స్పూన్ వరకు కారాన్ని, హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇవన్నింటిని వేసుకోకుండా కూడా ఓన్లీ సాల్ట్ ఒకటి వేసుకొని కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇలానే చేస్తాను. ఇందులో ఉప్పు కారం కూడా వేసుకొని చేసుకుంటేనే నాకైతే టేస్ట్ బాగా అనిపిస్తుంది. దీంట్లోకి 1.5 స్పూన్ వరకు వాము, హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ సోడాని కూడా వేసుకొని అంతా ఒకసారి స్పూన్తో కానీ చేయితో కానీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఉండలు అనేవి ఎక్కడా లేకుండా మంచిగా కలుపుకోవాలి. మీ దగ్గర మిక్సర్ ఉంటే మిక్సర్తో అయినా మిక్స్ చేసుకోండి. ఈ మిర్చిల కోసం అయితే పిండి మరీ పల్చగా ఉండొద్దు, కొంచెం థిక్ బ్యాటర్లానే మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకుంటే మిర్చీలు కూడా మంచిగా ఫ్లఫీగా వస్తాయి. మిర్చీల్లోకి స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని దాంట్లోకి 1 స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ వరకు క్రష్ చేసుకున్న ధనియాలని వేసుకోండి. మీ దగ్గర సోంపు ఉంటే హాఫ్ టీ స్పూన్ వరకే యాడ్ చేసుకోండి. దీంట్లోకే సన్నగా కట్ చేసుకున్న గ్రీన్ చిల్లీ, అలానే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కారం, ఉప్పు అన్నింటినీ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ అయిపోయిన తర్వాత 2 పెద్ద సైజ్ పొటాటోస్ని మెత్తగా ఉడికించుకొని ఈ విధంగా స్మాష్ చేసి వేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ అయిపోయిన తర్వాత పైనుండి హాఫ్ లెమన్ని తీసుకొని ఈ విధంగా లెమన్ జ్యూస్ని అయితే పిండుకొని ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా ఫ్రెష్గా ఉన్న కొత్తిమీరని కూడా పైనుంచి వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే కుర్మా అనేది రెడీ అయిపోతుంది. ఈ బజ్జీలోకి అయితే కుర్మా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ మిర్చీలని తీసుకొని ఈ విధంగా ఫ్రెష్గా ఉన్న మిర్చీలను తీసుకొని ఈ కొనకి కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని మధ్యలో ఘాటు పెట్టేసుకొని మధ్యలో ఉన్న గింజలన్నింటినీ తీసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అన్నింటినీ ఇలానే చేసుకొని ఇప్పుడు మధ్యలోకి మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆలు కుర్మని స్టఫ్ చేసేసుకోవాలి. అన్నింటిలో ఇదే విధంగా స్టఫ్ చేసుకొని రెడీగా పక్కన పెట్టేసుకోవాలి. తొందరగా వేసేసుకోవచ్చు. అప్పుడైతే ఇలా అన్నింటినీ స్టఫ్ చేసేసుకొని పిండిలో డిప్ చేసుకొని వేడిగా ఉన్న ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి.
ఆయిల్ వేడైందా లేదా చూద్దాం. ఆయిల్ అయితే వేడైపోయింది. ఇప్పుడు ఒక్కొక్కటిగా తీసుకొని డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఆయిల్లో పట్టిన అన్ని బజ్జీలని వేసేసుకోవాలి. ఈ విధంగా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. మిగతా వాటన్నింటిని కూడా ఇలానే ఫ్రై చేసుకోవాలి. అంతే అండి. ఇలా వర్షం పడేటప్పుడు వేడివేడిగా మిర్చీలు తింటే చాలా బాగుంటుంది కదా. సో ఇలా వర్షం పడే టైంలో అయితే ఇలా వేడివేడిగా చేసుకొని మీరు కూడా తినండి. ఇలా ఆలుతో స్టఫ్ చేసుకొని తింటే ఇంకా టేస్టీగా ఉంటాయి. వేడివేడిగా సర్వ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. అంతే అండి, మన ఆలు స్టఫింగ్ బజ్జీలు అయితే రెడీ అయిపోయాయి. వీటిని ఆనియన్స్తో కానీ లేదంటే ఫ్రై చేసుకున్న పల్లీలు కాంబినేషన్లో తింటే చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి తప్పకుండా ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో అనేది కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.